Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు కేవలం ఒక ఐదు నిమిషాల్లో చేసుకునేలా ఒక మంచి టిఫిన్ రెసిపీని చూపించబోతున్నాను. టిఫిన్ చేసుకోవడానికి ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చీలు, సన్నగా తరిగిన ఒక చిన్న ఆనియన్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, వీటన్నింటిని వేసుకోవాలి. వీటన్నింటిని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి అర స్పూన్ వంట సోడా కానీ ఈనో కానీ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసి తీసుకోవాలి. మిగతా పిండి కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ బోండా రెసిపీ మనం మైదా పిండి వాడకుండా చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పటికప్పుడు ఈ విధంగా చాలా ఈజీగా చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.